అండి, ఇవాళ మనం డేటా సైన్స్ అంటే ఏంటి అనేది తెలుగులో తెలుసుకుందాం. సో డేటా సైన్స్ అనేది నథింగ్ బట్ మనం సింపుల్గా అర్థం చేసుకోవాలంటే పర్ఫార్మింగ్ సైన్స్ ఆన్ డేటా. అసలు ఫస్ట్ మనం డేటా సైన్స్ అన్న ఒక మీనింగ్ తెలుసుకోవాలి అంటే, టెక్నికల్ డెఫినేషన్ తెలుసుకోవాలంటే సింపుల్గా extracting meaningful data from raw data. Raw data or information, raw data అనొచ్చు మనం. ఈ మీనింగ్ఫుల్ డేటాని మనం ఇన్ఫర్మేషన్ అనొచ్చు, యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనొచ్చు, లేదంటే అనొచ్చు. సో అసలు ఫస్ట్ మనకు డేటా అంటే ఏంటి, అసలు డేటా ఎన్ని ఫామ్స్లో ఉంటుంది, ఈ డేటా సైన్స్ ఎందుకు నేర్చుకోవాలి, అసలు ఇప్పుడు డేటా సైన్స్ అనేది ఎందుకు ఇంత పాపులర్ అవుతుంది చూద్దాం. ఫస్ట్ మనకు డేటా వచ్చేసి త్రీ టైప్స్ ఉంటుంది. ఒకటి వచ్చేసి స్ట్రక్చర్డ్ డేటా, నెక్స్ట్ వచ్చేసి semi structured data, so next వచ్చేసి అన్స్ట్రక్చర్డ్ డేటా. సో ఇలా త్రీ టైప్స్ ఆఫ్ డేటా ఉంటుంది మనకు. సో ఫస్ట్ స్ట్రక్చర్డ్ డేటా అంటే మనకు ఎర్లియర్ మనకు టేబుల్స్ అండ్ అట్లా రోస్ అండ్ కాలమ్స్లో టేబుల్లో డేటా స్టోర్ చేస్తాం కదా, దాన్ని మనం స్ట్రక్చర్డ్ డేటా అంటాం. దీన్ని మెయిన్గా బ్యాంకింగ్ సెక్టార్ ఇలాంటి కొంచెం ఆర్గనైజ్డ్ సెక్టార్ ఇండస్ట్రీస్ అనేవి యూజ్ చేస్తారు. సో స్ట్రక్చర్డ్ డేటాలో data is stored in in form of rows and columns. ఇది మనం దీన్ని అలాగే మనం రిలేషనల్ డేటా అని కూడా అంటాం, రిలేషనల్ డేటా అని కూడా అంటాం. సో దీన్ని మన నెక్స్ట్ వచ్చేసి semi structured data. So semi structured data వచ్చేసి మనకు జేసన్ ఫైల్స్, ఎక్స్ఎంఎల్ ఫైల్స్ ఇలా ఉంటుంది కదా, ఈ డేటాను మనం జేసన్, ఎక్స్ఎంఎల్ ఈ డేటాని మనం సెమీ స్ట్రక్చర్డ్ డేటా అంటాము. సో నెక్స్ట్ వచ్చేసి అన్స్ట్రక్చర్డ్ డేటా. అన్స్ట్రక్చర్డ్ డేటా వచ్చేసి మనకి ఇప్పుడు ఈ images, text, text messages, next వచ్చేసి Facebook post, social media post, next videos, documents, ఇలా చాలా ఉంటాయి. సో ఎక్సెట్రా. మనకు ఇప్పుడు మనము మార్నింగ్ లేచి మొబైల్ ఓపెన్ చేసి లేదా బ్రౌజర్ ఓపెన్ చేసి లాగిన్ చేసి బ్రౌజింగ్ చేసిన ఏం చేసినా కానీ మనకు అది ఎక్కడొక్కడ రికార్డ్ అవుతుంది. అదే మనం దాన్ని మనం డేటా అంటాం. సో ఒక రీసెర్చ్ రీసెర్చ్ వాళ్ళు పబ్లిష్ చేసిన ఆర్టికల్ ప్రకారం మనకు టూ థౌజండ్ ఫైవ్లో టూ థౌజండ్ ఫైవ్ ఇయర్లో మనకు one thirty exabytes of data అనేది ఉండేది. అదే మనకు టూ థౌజండ్ టెన్లో టెన్కి వచ్చేసి ఆ డేటా అనేది ట్వెల్వ్ హండ్రెడ్ ఎగ్జాబైట్స్ అయ్యింది. సో మనం అలాగే two thousand twenty two thousand ఫిఫ్టీన్లో తీసుకుంటే అది అది కాస్త seven thousand nine hundred exabytes అయింది. నెక్స్ట్ వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీలో తీసుకునేసరికి మనకు forty thousand nine hundred exabytes. So ఇలా మనకు డేటా అనేది చాలా పెరిగిపోతూ ఉంది. Day day by day data is getting increased a lot. So దీన్ని మనం మేనేజ్ చేయడానికి మనం ఏం చేస్తామంటే డేటా సైన్స్ అనేది ఇప్పుడు బాగా హైలైట్ అవుతుంది. సో ఎందుకంటే మనకు అంత అన్స్ట్రక్చర్డ్ డేటా ఉంది అండ్ మనకు ఈ డేటాని ఫిల్టర్ చేయడానికి లేదా మనము ఈ డేటాలోంచి కొంచెం మీనింగ్ఫుల్ డేటా తీసుకోవాలి అంటే మనకు డేటా సైన్స్ అనేది యూజ్ చేస్తాము. So ninety percent of the data in today's world which ninety percent of the data ఇప్పటి వరకు ఇప్పుడున్న జనరేషన్ ఇప్పుడున్న టైంలో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ninety percent of the data అన్ని సోషల్ మీడియాస్లో నుంచే జనరేట్ అవుతుంది. సో అసలు మనం డేటా సైన్స్ అనేది ఎక్కడ యూజ్ చేస్తాము? సో డేటా సైన్స్ అనేది మనం బిజినెస్లో యూజ్ చేస్తాము, కస్టమర్ కస్టమర్ ఈ కామర్స్ అప్లికేషన్స్లో యూజ్ చేస్తాము, రికమెండేషన్ ఇంజిన్స్లో యూజ్ చేస్తాము. రికమెండ్ ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం మనం. సో డేటా సైన్స్ అని ఎందుకు వాడతారు, ఎలా యూజ్ అవుతుంది బిజినెస్లో అనేది ఒక ఎగ్జాంపుల్లో చెప్తాము. సో ఫస్ట్ వచ్చేసి రికమెండేషన్ ఇంజిన్స్. ఈ రికమెండేషన్ ఇంజిన్స్ వచ్చేసి మనకు యూట్యూబ్ కానీ ఫేస్బుక్ ఇవన్నీ మనకి ఎగ్జాంపుల్స్. అమెజాన్ ప్రైమ్, నెట్ఫ్లిక్స్ ఇవన్నీ మనకు చాలా ఉన్నాయి. ఇంకా ఇవన్నీ ఎగ్జాంపుల్స్. సో ఇక్కడ మనం డేటా సైన్స్ ఎలా యూజ్ చేస్తామంటే, నేను ఇందాక చెప్పాను కదా, మనం క్రో మనం మార్నింగ్ లేచి ఇంటర్నెట్ స్టార్ట్ చేసి బ్రౌజింగ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ప్రతిదీ రికార్డ్ అవుతుంది, దాన్ని మనం డేటా అంటాము. సో యూట్యూబ్ ఫర్ ఎగ్జాంపుల్ మనం యూట్యూబ్ తీసుకున్నాం అనుకోండి, యూట్యూబ్ తీసుకున్నాం అనుకోండి, యూట్యూబ్లో మనం చూసే ప్రతి వీడియో ఒక రికార్డ్గా అక్కడ ఇన్సర్ట్ అవుతుంది. సో అది డేటా అవుతుంది. సో మనం వాచ్ చేసే వీడియోస్లో ప్రతిదీ సిమిలర్ కంటెంట్ ఏముందనేది చూస్తారు. చూసి ఈ- ఇది ఎవరు చూస్తారంటే మనకు వెనక మనకు ఈ- ఈ సెర్చ్ ఇంజన్లో మన ఈ లార్జ్ లాంగ్వేజ్ మోడల్స్ అని ఉంటాం, ఎల్ఎల్ఎం మోడల్స్ అంటాం మనం. ఆ ఎల్ఎల్ఎం మోడల్స్ ఏం చేస్తాయంటే అది అనలైజ్ చేస్తుంది. ఈ యూజర్ అనే అతను ఏమేమి యూ ఏమేమి వీడియోస్ చూస్తున్నాడు, ఏమేమి మూవీస్ చూస్తున్నాడు, ఏమేమి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వీడియోస్ చూస్తున్నాడు అనలైజ్ చేస్తుంది. అనలైజ్ చేసి మనం ఏవైతే వీడియోస్ వాచ్ చేస్తామో దానికి దగ్గరగా ఉన్న, అంటే సిమిలర్గా ఉన్న వీడియోస్ని మనకు సజెస్ట్ చేస్తూ ఉంటారు. మీరు ఈ వీడియో కూడా చూడండి అని చెప్పి మనకు ఓ, మనం వాచ్ చేసే వీడియో పక్కన సైడ్లో రైట్ సైడ్లో అన్ని వీడియో లిస్ట్ వస్తుంది, చూపిస్తుంది కదా, అది మనం వాచ్ చేసే సిమిలారిటీ బట్టి చూపిస్తుంది. సో దీనివల్ల ఏమవుతుందంటే యూట్యూబ్ వాడికి రెవెన్యూ పెరుగుతుంది. ఎందుకంటే more number of videos watch చేయడం వల్ల వాడికి అందులో యాడ్స్ అనేది ఇస్తాడు, యాడ్స్ అనేది డిస్ప్లే చేస్తాడు కాబట్టి వాడికి మనం యాడ్ చూసిన ప్రతిసారి వాడికి రెవెన్యూ వస్తుంది. సో ఇది same way Facebook, Amazon Prime, Netflix అంతా సేమ్ బిజినెస్. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ కామర్స్ అప్లికేషన్స్. సో ఇందులో ఎలా అంటే మనకు అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో ఎక్సెట్రా మనకు చాలా ఉన్నాయి e commerce applications. So so just సింపుల్గా మనం చెప్పుకుందాం అంటే ఈ కామర్స్ అప్లికేషన్స్లో మనం ఏం యూజ్ ఎలా యూజ్ చేస్తాం అనేది. సో ఇందులో మనకి ఇప్పుడు మీకు కొత్తగా ఇప్పుడు మీరు ఇంతకుముందు మనకు ఈ కామర్స్ అప్లికేషన్స్ అమెజాన్ కానీ ఫ్లిప్కార్ట్ కానీ ఓపెన్ చేస్తే మనం మా నార్మల్గా టైప్ చేయాలి ప్రోడక్ట్ నేమ్ అనేది. మనకి ఏ ప్రోడక్ట్ కావాలో ఆ ప్రోడక్ట్ని మనం టైప్ చేసేవాళ్ళం. టైప్ చేసి సెర్చ్ చేస్తే ఆ సెర్చ్ ఇంజన్లో ఆ సెర్చ్ ఇంజన్ ఏం చేసేది, మనకు కావాల్సిన ప్రోడక్ట్ సెర్చ్ ఇంజన్లో సెర్చ్ చేసి మనకు కావాల్సిన ప్రోడక్ట్ డీటెయిల్స్ ఇచ్చేది. కానీ ఇప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు మీరు చూస్తే కొత్తగా మనకు సెర్చ్లో కెమెరా ఆప్షన్ వస్తుంది. ఏం చేస్తుంది అది, కెమెరా ఏం చేస్తుంది అంటే మనం కెమెరా క్లిక్ చేసి ఆ ప్రోడక్ట్ ఫోటో కనుక మనం ఒక ప్రోడక్ట్ ఫోటో ఇస్తే ఆ ఫోటో ఏం చేస్తుంది, ఆ ఫోటోని మ్యాచ్ ఆ ఇమేజ్ని మ్యాచ్ చేసి దానికి సిమిలర్ ఆ ఫోటోలో ఉన్న ప్రోడక్ట్ ఏముందో దానికి సిమిలర్గా ఉన్న ప్రోడక్ట్స్ లిస్ట్ అన్ని డిస్ప్లే చేస్తుంది. సో ఇలా మనకు చూపిస్తుంది. అండ్ అండ్ నెక్స్ట్ మళ్ళీ ఎప్పుడైనా మనం ఒక కొన్ని డేస్ తర్వాత మనం ఓపెన్ చేసామనుకోండి, ఓపెన్ చేస్తే మనకు లాస్ట్ బ్రౌజింగ్ హిస్టరీ అని ఉంటుంది. లేదంటే ఏ, మీరు ఆల్రెడీ ఈ ప్రోడక్ట్ కోసం సెర్చ్ చేశారు, ఇక్కడ ఉన్నాయి కొన్ని ప్రోడక్ట్స్ ఆఫర్లు వస్తున్నాయని చెప్పి వాళ్ళు చూపిస్తారు, మనకు లిస్ట్ ఆఫ్ ప్రోడక్ట్స్ అని చూపిస్తారు. సో ఇలా వాళ్ళ బిజినెస్ పెంచుకోవడానికి ఈ డేటా సైన్స్ అనేది యూజ్ అవుతుంది. సో ఇంకా మనకి ఏంటంటే political parties, elections examples. So ఈ ఎలక్షన్స్లో ఎలా అంటే మనకు మన ప్రతిసారి ఎలక్షన్స్ జరిగే ముందు కొంచెం సర్వే కాల్స్ కానీ ఫీడ్బ్యాక్ కాల్స్ కానీ వస్తాయి. ఎందుకు అంటే వీళ్ళు ఏం చేస్తారంటే ఫీడ్బ్యాక్ అనేది గ్యాదర్ చేస్తారు. So suppose party A, party B. So party ఏకి స్ట్రెంత్ ఎంత ఉంది, పార్టీ బికి స్ట్రెంత్ ఎంత ఉంది, party A weakness weak points ఏంటి, పార్టీ బి వీక్ పాయింట్స్ ఏంటి, ఇవన్నీ గ్యాదర్ చేస్తారు. ఎందుకు అంటే వాళ్ళు ప్రతి ఈ పొలిటికల్ పార్టీ అని అనాలిసిస్ చేసుకుంటుంది. సో ఏంటంటే మనం ఏ ఏరియాలో స్ట్రాంగ్ ఉన్నాము, ఏ ఏరియాలో వీక్ ఉన్నాము. సో ఈ వీక్ ఉన్న ఏరియాలో మనం ఏం చేస్తే మన ఓట్ బ్యాంక్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. బి స్ట్రాంగ్ ఉన్న ఊరు, అలా స్ట్రాంగ్ ఉన్న ప్లేస్లో కాకుండా వీక్ ఉన్న ప్లేస్లో మనం ఓట్ బ్యాంక్ పెంచుకోవాలంటే అక్కడ మనకున్న నెగిటివ్ ఏంటి, దాన్ని పాజిటివ్ ఎలా మార్చుకోవాలి, అక్కడ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, ఏ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తే మనకు ఎక్కువ ఓట్ బ్యాంక్ వస్తుంది, ఇలా అనాలిసిస్ చేయడానికి మనకు వాళ్ళంతా ఈ డేటా అనేది కలెక్షన్ చేస్తూ ఉంటారు. ఇది next medicine, medi medical medical field. So దీన్ని మనం ఏం ఏం చేస్తామంటే ఇక్కడ మనకు డేటా అనేది కొన్ని ప్యాటర్న్స్ ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే మనకు మలేరియా అంటే ఒక బ్యాక్టీరియా ఒక ఫార్మ్ ప్యాటర్న్, ఇట్లా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ డిసీజెస్ ఒక్కొక్క ప్యాటర్న్ ఉంటుంది. సో ఈ ప్యాటర్న్స్ అనలైజ్ చేయడానికి మనకు ఇక్కడ డేటా సైన్స్ అనేది ఉపయోగపడుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి జియోమెట్రిక్. జియోమెట్రిక్ అంటే మనకు ఎర్త్ క్వేక్స్, ఎర్త్ క్వేక్స్ కానీ ఏమైనా డిజాస్టర్స్ కానీ ఇవి అనలైజ్ చేయడానికి. అంటే మనం ఒక రోడ్స్ మన ఒక సిటీ ఉంది అనుకోండి, ఆ సిటీలో మనకు కొన్ని ఉంటాయి ఏంటంటే ఫ్యూచర్స్ అంటాం మనం. ప్రతి ప్రతి ఆబ్జెక్ట్ని మనం తీసుకుంటే ఫ్యూచర్స్ అంటాం. అంటే మనకు సిటీలో ఏముంటాయి, రోడ్స్, బిల్డింగ్స్, రివర్స్ ఇవన్నీ ఉంటాయి కదా. సో ఇవన్నిటిని ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క ఫ్యూచర్ లాగా అనుకుంటాం. అనుకొని ఏం చేస్తుందంటే ఒక ప్యాటర్న్ ఉన్న ఒక్కొక్క ఒక ఇమేజెస్ ఉంటాయి కదా, ఆ ఇమేజెస్ ఉంటుంది, ఆ ఇమేజెస్ని రికగ్నైజ్ చేస్తుంది. సో మనకి ఎర్త్క్వేక్ వచ్చినా, ఏమన్నా డిజాస్టర్ వచ్చినా, సునామీ వచ్చినా ప్యాటర్న్స్ ఎలా ఉంటాయి అనేది రికగ్నైజ్ చేస్తుంది. ఉంటాయి కదా, ఆ ప్యాటర్న్స్ వల్ల స్కాన్ చేసి వాళ్ళు ఏం చేస్తారంటే ఇది నార్మల్ నార్మల్ కండిషన్, ఇది అబ్నార్మల్ కండిషన్, అంటే డిజాస్టర్స్ జరిగిన ప్లేస్ ఇట్లా అని చెప్పి రికగ్నైజ్ చేయడానికి జియోమెట్రిక్ ఫీల్డ్లో యూజ్ అవుతుంది. సో ఇది కొంచెం డే డేటా డేటా సైన్స్ అంటే అండ్ డేటా సైన్స్ అనేది ఎగ్జాంపుల్స్. సో నెక్స్ట్ మనకు ఇంకోటి కొన్ని టర్మ్స్ ఉంటాయి. ఒక చిన్న టర్మ్ మనం చెప్తాం డేటా సైన్స్లో, అసోసియేషన్ రూల్ అంటారు. అసోసియేషన్ రూల్ అంటే ఏ ఆబ్జెక్ట్ ఎక్కడ పెట్టాలి, దేని పక్కన పెట్టాలి అనేది. దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే మనము సూపర్ మార్కెట్కి వెళ్తాము, డిమార్ట్ లేదంటే వాల్మార్ట్, రిలయన్స్ ఫ్రెష్ ఇలాంటి సూపర్ మార్కెట్ కన్నా వెళ్తే అక్కడ ఏం చేస్తామంటే మనం చూస్తాం ఏంటంటే చిప్స్ ప్యాకెట్స్ దగ్గర కూల్ డ్రింక్స్ ఉంటాయి, టూత్ పేస్ట్ల దగ్గర బ్రష్లు ఉంటాయి. ఎందుకు అంటే కూల్ డ్రింక్ కొన్న వాళ్ళు చిప్స్ ప్యాకెట్ కొనుక్కుంటారు, కొనుక్కో కొనుక్కునేటట్టు వాళ్ళు కూల్ డ్రింక్స్ పక్కన చిప్స్ ప్యాకెట్ పెడితే ఏమైందంటే కూల్ డ్రింక్ తీసుకున్నప్పుడు మనం చిప్స్ ప్యాకెట్ కూడా కొనుక్కుంటే బాగుంటుంది అని చెప్పి చిప్స్ ప్యాకెట్ కూడా వాళ్ళు ఇంట్రెస్ట్ చూపి సేల్స్ పెరుగుతాయి. So next tooth brush. Tooth brush మనం ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఏంటంటే మనకు టూత్ పేస్ట్ బ్రష్ పెడతాము, బ్రష్ టూత్ పేస్ట్ పెడతారు, బ్రష్ పెడతారు. సో సపోజ్ టూత్ పేస్ట్ పెట్టి ఒక ప్లేస్లో పెట్టి బ్రష్ ఇంకో ప్లేస్లో పెట్టారనుకోండి, టూత్ పేస్ట్ ఒకటే తీసుకుంటారు. అదే టూత్ పేస్ట్ బ్రష్ రెండు ఒకటే కడుస్తున్నాను అనుకో, టెన్ మెంబర్స్లో కనీసం టూ త్రీ మెంబర్స్ అయినా టూత్ పేస్ట్ తీసుకున్న వాళ్ళు బ్రష్ కూడా కొనుక్కుంటారని చెప్పి అలా పెడతారు. సో ఈ సైడ్ బై సైడ్ పెట్టేదాన్ని మనం ఏమంటాం డేటా సైన్స్లో అసోసియేషన్ రూల్ అంటాం. అండ్ నెక్స్ట్ మనకు అసలు ఈ డేటాబేస్ డేటా సైన్స్ అనే అసలు ఎందుకు దాని మీనింగ్, దాని ఎందుకు యూజ్ అవుతుందంటే, మనం ఒక పాస్ట్ డేటాని తీసుకొని, పాస్ట్ డేటా అంటే మనకి ఇంతకుముందు డేటా వేర్ హౌస్లు ఉండేటివి, అంటే ఈ large amount of junction data మొత్తం తీసుకుపోయి ఒక డేటాబేస్లో పెడతారు. ఈ డేటాబేస్ని మనం ఏం చేస్తామంటే, ఇందులో మనకు డేటాబేస్లో టూ టైప్స్ ఆఫ్ డేటాబేస్ ఉంటాయి, ట్రాన్సాక్షనల్ డేటాబేస్, డేటా వేర్ హౌస్ అంటాం. హిస్టారికల్ డే ట్రాన్సాక్షనల్ డేటాబేస్ అంటే మనకు ఈ బ్యాంక్స్, ఇవి స్టాక్ మార్కెట్స్ ఇవన్నీ డే టు డే నడుస్తూ ఉంటాయి, దీనికి మనం ట్రాన్సాక్షనల్ డేటా వాడతాం. కానీ డేటా సైన్స్కి వచ్చేసి మనకు లార్జ్ అమౌంట్ ఆఫ్ డేటాని ప్లేస్ చేస్తాం కాబట్టి దాన్ని డేటా వేర్ హౌస్ అంటాం. సో ఈ డేటా వేర్ హౌస్లో ఏముంటుంది అంటే హిస్టారికల్ డేటా ఉంటుంది. ఈ historical data or past data అంటాం మనం. ఈ డేటాని మనం యూస్ చేసుకొని ఈ డేటాలో నుంచి కొంచెం ఫ్యూచర్ని ప్రిడిక్ట్ చేస్తాం. ఈ ప్రిడిక్ట్ చేయడాన్ని మనం డేటా సైన్స్ అంటాం. సో చెప్పాలి అంటే టెక్నికల్గా మళ్ళీ దీన్ని రీడిఫైన్ చేయాలి అంటే understanding and analyzing the the past data or historical data to predict future data. Predict the is called data science. So first నేను మీకు టెక్నిక్ సింపుల్గా చెప్పాను డెఫినేషన్. సో నెక్స్ట్ కొన్ని ఎగ్జాంపుల్ చెప్పాను, ఎగ్జాంపుల్ అసలు డేటా సైన్స్ ఎందుకు వాడతారు అని చెప్పి. దాని తర్వాత నేను ఇప్పుడు కొంచెం మాడిఫై చేసి దాన్ని టెక్నికల్గా చెప్తున్నాను. ఇది డేటా సైన్స్ మనకు data science definition, basic examples.